IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనము లేట్గా ఫుడ్ తీసుకుంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అండ్ లేట్గా ఫుడ్ తీసుకోవడం వల్ల వచ్చే మనకి ఏదైనా సరే health పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయో అవి తెలుసుకుందాం. చాలామంది టైం ఉండకపోవడం వలన, లేకపోతే వర్క్ స్ట్రెస్ వలన, లేకపోతే లైఫ్ స్టైల్ చేంజెస్ వలన ఏం చేస్తుంటారు, లేట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు అనమాట. కొంతమంది నైట్ 11కి తింటూ ఉంటారు, కొంతమంది 10 తర్వాత తింటూ ఉంటారు. సో ఇలా నైట్ లేట్గా తినడం వల్ల మనకి ఏమైనా health పరంగా ఏమైనా డిస్టర్బ్ అవుతుందంటే డెఫినెట్లీ డిస్టర్బ్ అవుతుంది. ఎందుకంటే మనము నైట్ ఎక్కువగా మనము ఏం వర్క్ చేయం, అంటే తిన్న వెంటనే పడుకుండిపోతాం అనమాట. ఏమి వర్క్ చేయము అంటే రెస్టింగ్ టైంలో మనకి క్యాలరీస్ చాలా తక్కువ అవసరం. మనం తిన్న వెంటనే పడుకోవడం వలన ఏమవుతుంది, ఇది మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. అంటే ఇండైజెషన్ కానీ, తిన్నది సరిగా అరక్కపోవడము and elimination process, toxins elimination process అంతా స్లో అవుతుందన్నమాట. సో రాత్రి 10 కానీ 11 తర్వాత కానీ ఫుడ్ తీసుకోవడం వలన మనకు ఎక్కువగా వచ్చే సైడ్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే ఒబేసిటీ, ఎక్కువగా మనము బరువు పెరగడం లాంటివి చూస్తూ ఉంటాం. ఎందుకంటే తింటాము, తిన్న వెంటనే పడుకుంటాము, పడుకున్న తర్వాత మనకేమవుతుంది, రెస్టింగ్ అంటే క్యాలరీస్ ఏం బర్న్ చేయట్లేదు కదా, అదంతా మనకేమవుతుంది, సరిగా అరగదు కాబట్టి మనకి ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. అండ్ కొంతమంది రాత్రి 11, 12కు తిన్న తర్వాత కూడా పొద్దున్నే లేచిన వెంటనే మళ్ళీ ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా తర్వాత వెంటనే బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా చేస్తూ ఉంటారనమాట. ఇలాంటివి చేయడం వలన కూడా మనకేమవుతుంది, ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువైపోతుంది. లేదు ఎప్పుడో ఒకసారి ఏదైనా పని ఉండి కానీ, లేకపోతే మనకు టైం లేదు వర్క్ స్ట్రెస్ వల్ల ఏదో ఒక్కసారి నైట్ 10కి అలా తిన్నామనుకోండి, అంటే ఎర్లీ బ్రేక్ఫాస్ట్ కానీ ఎర్లీ లంచ్ చేసిన తర్వాత చాలా గంటల తర్వాత నైట్ 10కి అలా టైం కుదిరినప్పుడు తిన్నామనుకోండి, దానివల్ల మనకి చాలా టైం గ్యాప్ ఇచ్చి తర్వాత 10కి తింటున్నాం అంటే చాలా గ్యాప్ ఇచ్చాం కాబట్టి బాడీ రిక్వైర్ ఎనర్జీ, సో అది వేరు. అలాంటి కండిషన్లో ఎప్పుడో ఒకసారి మనం తీసుకోవచ్చు. లేదు హెవీ మీల్ తిన్నాము ఒక నైట్ 10కి అండ్ రేపు పొద్దున్నే ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేస్తాం మేము, మా మెటబాలిజంని ఇంప్రూవ్ చేసుకుంటామంటే అది ఒక్కొక్కసారి మనకి అంత మనకి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయదనమాట. అంటే health పరంగా మనము నైట్ హెవీ మీల్ తీసుకున్నా సరే టైం లేకపోయి వెంటనే మనం పడుకున్న ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయడం వలన తిన్నదాన్ని కొద్దిగా బర్న్ చేయొచ్చు. సో మనం ఇప్పుడు రోజు అదే కాకుండా రోజు అదే అలవాటు ప్రకారంగా 10కి 10:30కి తిని తర్వాత వెంటనే పడుకోవడం వల్ల ఏమవుతుందంటే 50 to 60% మనము ఎక్కువ బరువు పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఉన్న బరువు కన్నా 1 మంత్, 2 మంత్స్, 3 మంత్స్లో ఎక్కువగా ఎక్కువగా బరువు పెరిగేదానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట, లేట్ నైట్ ఎక్కువగా తినడం వలన. అండ్ క్యాలరీస్ కూడా తక్కువ బర్న్ చేస్తాం కాబట్టి రెస్టింగ్ టైంలో అదంతా మనకి డైజెషన్ అవ్వడానికి కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. కాబట్టి నైట్ 10 తర్వాత తినడం అంత మంచిదైతే కాదు. కొంతమంది ఏం చేస్తుంటారంటే నైట్ 10కి కూడా బిర్యానీలు కానివ్వండి, హెవీ మీల్స్ తీసుకుంటూ ఉంటారు. బిర్యానీ కానీ రైస్ కానీ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటే మనకి ఏమవుతుందంటే క్యాలరీస్ ఎక్కువ వస్తాయి కాబట్టి మిగతా న్యూట్రియంట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి మనకి మన బాడీలో ఫ్యాట్ పెరిగి మెటబాలిజం అనేది తగ్గి ఒబేసిటీ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా లేకుండా నైట్ 10 తర్వాత ఒక ఫ్రూట్ కానీ, లేకపోతే ఒక గ్లాస్ పాలు కానీ, లేదన్నా ఏదైనా లైట్గా అంటే ఏదైనా రాగి జావా కానీ ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం, సాలాడ్స్ ఇలాంటివి తినడం వల్ల మనకి ఏమవుతుందంటే సలాడ్ ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల దాంట్లో వచ్చి మనకి క్యాలరీస్ కొద్దిగా తక్కువే వస్తాయి కాబట్టి అంత నెగిటివ్ ఎఫెక్ట్ అయితే కనపడదు. సో మనకి ఎక్కువగా నెగిటివ్గా మనకి మెటబాలిజం మీద ఏది చూపిస్తుంది అంటే ఎక్సెస్ ఇంటేక్ ఆఫ్ రైస్. ఏదన్నా సరే ఎక్కువగా లార్జ్ అమౌంట్లో ఎక్కువగా తినేయడం వలన మాత్రమే మనకు మెటబాలిజం మీద రాంగ్ ఎఫెక్ట్ పడుతుంది. కానీ రోజు అదే లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసే వాళ్ళకి మెటబాలిజం అనేది దెబ్బతింటుంది. సో మెటబాలిజం దెబ్బతినడం వల్ల ఏమవుతుంది, డయాబెటీస్ కానివ్వండి, కార్డియోవాస్కులర్ డిసీజెస్, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోవడము, దీంతో పాటు మనకి ఆకలి అనేది తగ్గిపోవడము, మెటబాలిజం బాగా తగ్గిపోతుంది. కాబట్టి మనము ఏ టైంలో తింటున్నాం, ఎంత క్వాంటిటీ తింటున్నాం, ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ మనం మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలంటే రాత్రి 10 గంటల తర్వాత తింటే ఏమవుతుంది అంటే రోజు అదే పనిగా అదే అలవాటు చేసుకొని రాత్రి 10 గంటల తర్వాత తినడం వలన మన మెటబాలిజం అనేది తగ్గి ఫ్యూచర్లో diabetes, cardiovascular diseases, obesity, higher level of cholesterol and మన ఇంటెస్టైన్ అంటే మన గట్ ఫ్లోరాలో ఉండే గుడ్ మైక్రోబ్ తగ్గిపోవడం, డిప్రెషన్, స్ట్రెస్, దీంతోపాటు లేజినెస్ ఇలాంటివి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో లేట్గా ఫుడ్ తీసుకోవడం వలన అవి డైరెక్ట్గా మనకి మెటబాలిక్ డిసీజెస్కి అనేది ఒక డైరెక్ట్ వే అని చెప్పొచ్చు. కాబట్టి లేటుగా తినేవాళ్ళు, అదే రోజు అదే అలవాటుగా చేసుకునే వాళ్ళు వీళ్ళు ఎంత త్వరగా వీలైతే అంటే రాత్రి 7 గంటలకు కానీ 8 గంటలకు కానీ 8 గంటల లోపల కానీ తినడం చాలా మంచిది. తిన్న వెంటనే పడుకోవడం వలన మెటబాలిజం తగ్గుతుంది, హెవీనెస్ వస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి తిన్న తర్వాత ఒక గంట కానీ 2 గంటలు కానీ డెఫినెట్లీ మనం గ్యాప్ ఇవ్వాలి. అప్పుడే మనకి లైట్ ఫీలింగ్ వస్తుంది కాబట్టి అంతగా మనకి health మీద నెగిటివ్ ఎఫెక్ట్ చూపించదు. లేదు అంటే కొంతమంది ఏం చేస్తుంటారు, రోజు మొత్తము బిజీ ఉండి ఓన్లీ ఈవినింగ్ మాత్రం ఎక్కువగా ఆకలేసి తింటూ ఉంటారు. అలాంటి కేసెస్లో కూడా మనము ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఎలాంటి Food తీసుకుంటున్నాం, దాన్ని మనకి మెటబాలిక్ రేట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏమి మనం తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. లైట్గా physical activity and light breakfast తీసుకున్నా సరే ఎక్కువగా health మనకి health మీద సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. సో నైట్ లేట్గా తినడం వలన చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయనే చెప్పొచ్చు. మనము ఎంత ఎర్లీగా తింటే అంత మంచిది. అండ్ ఎప్పుడైతే మనం Food తీసుకుంటున్నామో, బ్రేక్ఫాస్ట్ తీసుకునేటప్పుడు ఒక రాజులాగా, లంచ్ తీసుకునేటప్పుడు ఒక రాణిలాగా, అండ్ డిన్నర్ తీసుకునేటప్పుడు ఒక సాధారణ మనిషిలాగా తీసుకోవాలి. అంటే క్వాంటిటీ పొద్దున్నే ఎక్కువ తీసుకున్నా రాత్రి వచ్చేసరికి మనం తక్కువే తీసుకోవాలి. ఎందుకంటే మనము రాత్రిలో మన మెటబాలిజం రేట్ అనేది కొద్దిగా కొంతమందికి రెస్టింగ్ టైంలో బాగా రిపేర్ అవుతుంటుంది. మన గట్ అనేది ఎక్కువగా నైట్ నిద్రపోయేటప్పుడు రిపేర్ అవుతూ ఉంటుంది. కాబట్టి రాత్రి ఏ టైం అయినా సరే చాలా తక్కువగా తీసుకొని రిమైనింగ్ టైమింగ్స్ మనం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ నైట్ మాత్రం చాలా తక్కువగా తీసుకోవాలి, చాలా లైట్ Food తీసుకోవాలి. ఇలాంటి తీసుకున్నట్టయితేనే మనకి మెటబాలిజం రేట్ అనేది బాగుంటుందన్నమాట. health మీద ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనం ఒక టాపిక్ తెలుగు గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.